సమయస్ఫూర్తి అంటే ఒక సందర్భానికి తగినట్టుగా దొరికిపోకుండా వ్యవహరించడం. చాలామందికి అబద్ధానికి సమయస్ఫూర్తికి తేడా తెలియదు. అబద్ధమే సమయస్ఫూర్తి అనుకుంటారు. అబద్ధం అంటే ఒక నిజాన్ని దాచిపెట్టడం. అవతలి వాళ్లను మోసం చేయడానికి అబద్ధం చెప్తారు. కానీ సమయస్ఫూర్తి అంటే నిజాన్ని దాచిపెట్టడమో లేకపోతే మోసం చేయడమో కాదు, తెలివిగా ఆ సందర్భం నుండి బయటపడడం. దీంట్లో మోసానికి ఎక్కడా తావు ఉండదు. సమయస్ఫూర్తి అంటే అప్పటికప్పుడు తీసుకునే ఫాస్ట్ డెసిషన్. ఇది చాలా కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది. కొద్దిమంది మాత్రమే అలా సమయానికి తగ్గట్టు మాట్లాడగలరు, ప్రవర్తించగలరు. మన జీవితంలో సమయస్ఫూర్తి చాలా అవసరం. ఎందుకంటే మన జీవితంలో చాలాసార్లు మనం ఊహించని పరిణామాలు జరుగుతుంటాయి. అలాంటి టైంలో మనకు ఎలా స్పందించాలో తెలిసినప్పుడు మాత్రమే ఆ సందర్భాన్ని గెలవగలుగుతాం. మనలో చాలామంది చిన్న చిన్న పరిస్థితుల్ని కూడా ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకపోవడంతో అనవసరమైన చిక్కుల్లో పడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మనపై కోపం చూపిస్తే మనం వెంటనే తిరిగి అవతలి వ్యక్తిపై కోపంతో దాడి చేయకపోవడం సమయస్ఫూర్తి. ఎందుకంటే చాలాసార్లు రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఇలానే చెడిపోయేది. దీనికి సంబంధించిన రెండు రియల్ లైఫ్ ఇన్సిడెంట్లని చెప్తా. దాంట్లో ఒకటి నేను చూసింది. చాలా ఏళ్ల క్రితం ఒక ప్రముఖ దినపత్రికలో ఎడిటోరియల్ రాసిన ఒక వ్యక్తి గురించి మరొక టీవీ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న వ్యక్తి ఇలా అన్నాడు: ఎడిటోరియల్ చాలా బాగా రాశాడు. ఈయన గురించి నేను ఎప్పుడూ వినడమే కానీ ఈయన్ను ఎప్పుడూ చూసింది లేదు. ఇదే విషయాన్ని ఎడిటోరియల్ రాసిన వ్యక్తికి ఒక వ్యక్తి వెళ్ళి పలానా న్యూస్ రీడర్ మీ గురించి ఇలా అన్నాడని చెప్పాడు. దానికి ఆయన వెంటనే, ఓ అలానా, ఆయన్ని నేను రోజూ టీవీలో చూస్తుంటా, కానీ ఆయన గురించి ఒక్కసారి కూడా ఎక్కడా వినలేదు అన్నాడు. సమయస్ఫూర్తి అంటే ఇది. అర్థం కాకపోతే ఈ 1 మినిట్ పోర్షన్ని మళ్ళీ విను, ఈసారి తప్పకుండా అర్థమవుతుంది. ఇకపోతే రెండో సందర్భం ఆల్బర్ట్ Einstein జీవితంలో జరిగింది. Einstein తను రూపొందించిన సాపేక్ష సిద్ధాంతం గురించి చాలా యూనివర్సిటీల్లో క్లాసులు చెప్పేవాడు. ఆయనతో పాటు ఆయన కార్ డ్రైవర్ కూడా ఉండేవాడు. Einstein క్లాస్ చెప్తున్న ప్రతిసారి ఆ డ్రైవర్ ఆ హాల్లో వెనుక బెంచిలో కూర్చొని మొత్తం వినేవాడు. ఒకరోజు డ్రైవర్ Einstein తో ఇలా అన్నాడు, ప్రొఫెసర్, మీ క్లాసుల్ని నేను ఎన్నోసార్లు విన్నా, అలా విని విని అదంతా కూడా నాకు బైహార్ట్ అయిపోయింది. కాబట్టి మీరు నాకు ఒక ఛాన్స్ కనుక ఇస్తే ఈసారి క్లాస్ నేను తీసుకుంటా అన్నాడు. దానికి Einstein సరేనంటాడు. వచ్చే వారం నేను తీసుకోబోయే క్లాస్ను నువ్వే చెప్పు, నేను నీ డ్రెస్ వేసుకొని డ్రైవర్లాగా వెనక బెంచ్లో కూర్చొని వింటా అన్నాడు. అన్నట్టుగానే ఆ రోజు డ్రైవర్ క్లాస్ తీసుకున్నాడు. Einstein డ్రైవర్ డ్రెస్లో వెనక బెంచిలో కూర్చొని మొత్తం క్లాసు విన్నాడు. ఇంతలో ఒక ప్రొఫెసర్ ఒక క్వశ్చన్ అడుగుతాడు. దానికి వెంటనే డ్రైవర్ ఏమాత్రం తడుముకోకుండా ఇంత చిన్న ప్రశ్నకి నా డ్రైవర్ ఆన్సర్ చేస్తాడంటూ స్టేజ్ దిగిపోతాడు. ఇది సమయస్ఫూర్తి అంటే.